శ్రీ నమ అందరికీ నమస్కారం అండి స్త్రీ పురుష వశీకరణ తెలుసుకునే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని పూర్తిగా చూడండి స్త్రీ పురుష వశీకరణం అనేది కేవలం మూడు రోజుల్లోనే మార్పుని తెప్పిస్తుంది ఇరువురి ఫోటోలు పేర్ల ద్వారాగా వశీకరణ పూజ చేయడం ద్వారాగా ఈ స్త్రీ పురుష వశీకరణ అనేది జరుగుతుంది వెంటనే మార్పు అనేది వస్తుంది ఎంతటి ముందు వాళ్ళైనా సరే అలాగే కుటుంబ సభ్యులు కానీ భార్యాభర్తలు కానీ విడిపోయిన ప్రేమికులకు ఈ వశీకరణ పూజ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది వశీకరణం చేసిన మూడో రోజు నుంచి వాళ్ళు మన మాట వినడం మనం చెప్పినట్టు నడుచుకోవడం కూడా జరుగుతుంది చాలామంది మేము డబ్బులు పోగొట్టుకున్నామని చెప్తున్నారు దయచేసి యూట్యూబ్ లో వస్తున్న వీడియోలను చూసి డబ్బులు పోగొట్టుకోకండి నిజమైన వశీకరణం మా పూర్వీకుల నుంచి వస్తుంది అది మా దగ్గర మాత్రమే సాధ్యపడుతుంది ఈ వశీకరణంలో అనేక రకాలుగా కూడా ఉంటాయి భార్యాభర్తల వశీకరణం ప్రేమికుల వశీకరణం యక్షణీయ వశీకరణంలో ముప్పై ఆరు రకాలుగా ఉంటాయి ఏ వశీకరణమైనా సరే మనకు మూడు రోజుల్లోనే మార్పు వచ్చేస్తుంది ఓం గ్రీం గ్రామ్ సంగ్రవే నమ ఓం గ్రీమ్ గ్రామ్ సం బృహస్పతి నమ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి